ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద. రోజు సండే రోజు మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? మ్యాగీ. ఈరోజు సండే రోజు అక్టోబర్ 11th, 12th. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కూడా అనమాట. బర్త్డే స్పెషల్ ఏంటంటే చికెన్ బిర్యానీ, దాంతోపాటు మటన్ కర్రీ. చికెన్ బిర్యానీ కోసం అయితే గ్రేవీ కోసం ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పుదీనా వీటిని అయితే వేసేసి ఇలా మంచిగా మగ్గనివ్వాలి. మగ్గితే అప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పడితే సూపర్గా ఉంటుంది. ఇది ఏ స్టైల్ అంటే లక్నో స్టైల్ అనమాట. ఇదిగోండి, చికెన్ అయితే మ్యారినేషన్ చేసి పెట్టేశాను. ఇదిగోండి, మటన్ని కడిగేసి వాటర్లో వేసి పెట్టేసాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఈ కర్రీస్ చూసేసుకుందాం. ఫ్రెండ్స్, రేపైతే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. ఇడ్లీ కోసమని మినపప్పు నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకున్నాను. దానికి వాటర్ తీసేసాను. తీసేసిన తర్వాత ఉన్నటువంటి నీళ్ళలో నుండి ఇడ్లీ రవ్వనైతే మంచిగా ఇలా పిండి తీసేసేయాలి. నేనేంటే 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకుంటే 1 కప్పు మినపప్పు తీసుకుంటాను. ఇప్పుడు మొత్తం నేనేంటి 3.5 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకుంటే 1.5 కప్పు మినపప్పు తీసుకుని రెండు ఒకేసారి అయినా నానబెట్టుకోవచ్చు. లేదంటే మినపప్పు ఒకటి నానబెట్టేసుకుని రవ్వ మనం వేసేటప్పుడైనా కడిగేసి ఇలానైనా తీసేసేయచ్చు. రెండిట్లో డిఫరెన్స్ ఏమీ రాదు. లేదు మనము మినపప్పు నానబెట్టుకొని మర్చిపోయామనుకున్నా అప్పటికప్పుడు మినపప్పు కడిగేసి మినపప్పును కూడా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసి మనము ఇడ్లీ రవ్వను కూడా అప్పుడే కడిగేసుకొని కూడా వేసుకోవచ్చు. ఒక్కోసారి ఊరు వెళ్ళేసి వస్తాము, లేదంటే జాబ్ చేసేవాళ్ళు ఒక్కోసారి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నానబెట్టడం మర్చిపోతాం హడావిడిలో. వచ్చిన తర్వాత మళ్ళీ అప్పటికప్పుడు ఎట్లా రేపు బ్రేక్ఫాస్ట్ ఏంటి అని టెన్షన్ ఉంటుంది కదా. అలా లేకుండా అప్పటికప్పుడు కూడా మనము కడిగేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఏం కాదు, ఇడ్లీ రవ్వ అయినా ఉప్మా రవ్వ, సారీ ఇడ్లీ కోసమైనా దోశ కోసమైనా అలా చేయొచ్చు. నేను అప్పుడప్పుడు అట్లే చేస్తాను. ఒకవేళ మర్చిపోయాను అనుకో, నేను జాబ్ ఏం చేస్తలేను, ఇంట్లో ఉన్న వాళ్ళకైనా పనులు ఉంటాయి కదా, మనం కూడా మర్చిపోతూ ఉంటాం కదా, అట్లా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తానంటే ఒకసారి ట్రై చేశాను. ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటుంది కదా, అప్పటికప్పుడు కడిగేసి మిక్సీ పడితే వస్తా లేదా అని చూశాను. ఏమీ కాదు, వస్తుంది. మనం కడిగే ఇప్పుడు తినే ముందు కడిగేసామనుకోండి, కడిగేసి మనం తినడం అయిపోయి గిన్నెలు అనేది తోమడం అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నా కానీ ఒక గంట సేపు నానుతుంది కదా, ఏం కాదు. లేదు ఆ టైం కూడా లేదనుకుంటే అప్పటికప్పుడు కడిగేసి కూడా చేశాను, అట్లా కూడా చేసినా ఏం కాలేదు. కొన్ని వాటర్ అంతా పాడేయకుండా ఇలా గిన్నెలు తీసుకొని మినపప్పు కడిగిన వాటర్ కదా, చాలా బలం మొక్కలకి. ఆ వాటర్ని అలా తీసుకొని మొక్కలకు వేసేసుకుందాము. ఈ యొక్క పప్పులు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళ వల్ల మట్టి అనేది కూడా మంచి గుల్లగా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చాలా వరకు మనకి బయట చూసినట్లయితే కొంతమంది కుండీల మట్టి చాలా గట్టిగా ఉంటుంది. అదే మిద్దె తోట తయారు చేసే వాళ్ళకైతే మట్టి చాలా లూజ్గా ఉంటుంది అనుకుంటా ఉంటారు. ఏంది మీ మొక్కలు మంచిగా వస్తాయి, మా మొక్కలు రావట్లేవు, ఎండిపోతుంది. దానికి రీజన్ ఏంటంటే మనం రెగ్యులర్గా ఇచ్చేటువంటి ఈ యొక్క ఫర్టిలైజర్స్, తర్వాత ఈ యొక్క బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఈ యొక్క మిద్దె తోట చేసే వాళ్ళు అస్సలు పారబోయ్యరు.
నాకు దగ్గరికి పోయినప్పుడు కూడా బియ్యం కడిగితే, పప్పులు కడిగితే బాగా ముక్కలు కోసి ఎంత బాగుంటే గిన్ని గరం నీళ్ళు వేస్ట్ అవుతుంది అనిపిస్తుంది తెలుసా. మరి ఈ పప్పు కూడా అంతా దీంట్లో వేసేసి ఇలా మంచిగా కలిపేసి, మనము ఇప్పుడు చలికాలం కదా, దీన్ని ఇంకొక గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి, గాలి లోపలికి వెళ్ళకుండా. అప్పుడు లోపల వేడి అనేటువంటిది క్రియేట్ అయిపోయి పిండి మంచిగా పులుస్తుంది. పిండి మంచిగా కలిసేలాగా చేత్తోనే కలుపుకోవాలి. స్పూన్ కంటే చేతే మంచి ఆయుధం, చేతికి మించిన ఆయుధం ఇంకేం లేదు. ఇలా మంచిగా కలిపేసుకొని అంతా ఏమి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మన పిండి కలుపుకునేటప్పుడు రవ్వలకి నీళ్ళు తీసేయడం వల్ల ఏంటంటే ఇడ్లీ రవ్వ అనేటువంటి నీళ్ళని పీల్చుకోదు కదా, కాబట్టి మన పిండి పులిసినప్పుడు ఇడ్లీకి కరెక్ట్ సరిపడా పిండి వస్తుంది, లూజ్గా రాకుండా. అలా కాకుండా మనం నీళ్ళు పిండేయకుండా తీసుకున్నాం అనుకోండి, పిండి లూజ్గా ఉంటుంది కాబట్టి ఇడ్లీలు అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. డిఫరెన్స్ అది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఉన్నదంతా కలిపేసి దీంట్లోకి వేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకుని పెట్టుకుందాం. చూపిస్తాను అప్పుడు ఎలా చేస్తాను అనేది. ప్యాక్ కోసం అయితే సున్నిపిండి, దాంట్లో కొంచెం పాలు వేసేసుకున్నాను. వేసేసి పిండిని మంచిగా మెత్తటి పేస్ట్ లాగానైతే తయారు చేసుకుందాము. ఇప్పుడే కిచెన్లో పని అయిపోయింది. టైం అయితే 8:30 అవుతుంది, ఇంకా డిన్నర్ ఏం కాలేదు. అఖిల్ హోంవర్క్ రాసుకుంటున్నాడు. ఆ లోపల మోహన్ కాస్త ప్యాక్ వేసుకుందాం అనేసి సున్నిపిండి పాలు. అఖిల్కి అయితే సున్నిపిండి పాలు అస్సలు పడవు. సున్నిపిండి పెడితే చాలు మొత్తం
వేడిది పింపుల్స్ వచ్చేసి.
చిన్న చిన్నగా కురుపులాగా వచ్చేస్తాయి అనమాట. మనకి చెమటకాయ అంటే కదా అట్లా అవుతుంది. అందుకని 2 సార్లు చూసాము. ఫేస్కి కాదు, మనము స్నానం చేసేటప్పుడు పెట్టినా పడట్లేదు, అందుకే నేను మానేశాను. శనగపిండి పెట్టాలి అట్లాంటప్పుడు పిల్లలకి ఇలా పడలేదు అనుకోండి, అది మానేసి ఇంకా వేరే ఏ పిండి పెట్టేసి మన స్క్రబ్ లాగా చేసినా ఏమీ కాదు, మంచిగా ఉంటుంది. కానీ అఖిల్ చేయమంటే చేయాలా నీకు కూడా? హోంవర్క్ అయిపోయినాక, హోంవర్క్ అయిపోయినాక ఇది కాదు, ఇది పడదని తెలిసి ఇది ఎట్లా పెడుతున్నాయి అమ్ముడు? అబ్బా ఏమోనంట తోలు పలుకుతా బుడ్డి. చూసిండ్రా పిల్లలతో ఇట్లుంటే లెక్క. ఇదిగోండి అక్కడైతే అంజీర్ ఉంది. అంజీర్ని కవర్ చేసి నేను ఆకు కూడా పెట్టేశాను. అయినా చూడ పక్షులు ఇక్కడ ఉన్న ఆకు ఎట్లా తినేసింది. ఇదిగోండి ఇది కూడా తినడం స్టార్ట్ చేసేసింది. ఒక సగం కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది. దానికి ఏదో కొంచెం కనిపించినట్టుంది. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసింది ఏదో తినేసేయచ్చు కదా. చూడు నేను ఆకుతో కవర్ చేస్తే కూడా అది తినేసేసింది. ఆ పక్షులకి ఏంటంటే వాటి యొక్క బీక్ ఉంటుంది కదా, చాలా షార్ప్గా ఉంటుంది, అందుకే ఈజీగా తినేస్తాయి. మనకైతే అంజీర్లు బాగానే వస్తున్నాయి. వచ్చిన అంజీర్లు సగం కంటే ఎక్కువ పక్షులే తినేస్తుంది. ఎప్పుడో ఒకసారి నేను ఇలా క్లోజ్ చేసి పెట్టేసిన, అది ఎంత మంచిగా పెద్దగా వచ్చిందో, అది కూడా తినేసింది. సర్లే అవి రెండు తింటే మనం మొన్న ఒక్కటే తినొచ్చు కదా అని అట్లా దాచిపెట్టిన.
దాసి దాసి దయ్యాల పాలు చేశారు అంటారుగా, గిదేమా మరి. గుడ్ మార్నింగ్ అండి. ఇత్తడి గిన్నెల్ని మనము చాలా వరకు మెయింటైన్ చేయడం చాలా కష్టమని చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ అది చాలా వరకు పొరపాటు. మనము తక్కువ ఖర్చులో మన ఇంట్లో వేస్ట్ అనుకునేటువంటి వాటిని పాడేసేటువంటి వాటితో నేను తయారు చేసుకునేటువంటి ఈ యొక్క లిక్విడ్ని మనం, ఇది నేను తయారు చేసుకునేటువంటి లిక్విడ్ అనమాట. దీన్ని మనం వాడి ఈ యొక్క గిన్నెల్ని మంచి ఈజీగా మెరిసేలాగా చేసేటువంటి గుణం ఈ యొక్క లిక్విడ్లో ఉంటుంది. దీన్ని అయితే మనం తయారు చేసుకున్నాక సంవత్సరం వరకు కూడా దీన్ని నిల్వ పెట్టుకోవచ్చు. దీన్ని ప్లాస్టిక్ కంటైనర్లో పోసుకోవచ్చు, గ్లాస్ బాటిల్ అయినా పోసుకోవచ్చు. నేను ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా గ్లాస్ బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రిమైనింగ్ ఆల్ నేను రెగ్యులర్గా వాడుకునే దాన్ని బయటనే పెట్టేసుకుంటాను. దాంట్లో ఒక 100 ml వరకు ఉందన్నమాట. అది అయిపోయినాక మళ్ళీ ఇది పోస్తానులే అనేసి ఆ 100 ml నాకు ఇలాంటి గిన్నెలు తోమడానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క 2 గిన్నెలు తోమడానికైనా నాకు ఆ యొక్క 100 ml నాకు మినిమం ఒక 2 మంత్స్ అని వస్తుంది. ఎందుకంటే మనం ఇంత వేస్తే చాలు తెలుసా, దీన్ని మంచిగా తెల్లగా అయిపోతాయి, ఎక్కువ కూడా అవసరం లేదు. పీతాంబర్ వాడుతూ ఉంటాను, కానీ పీతాంబర్ వల్ల చాలా వరకు చాలామంది చేతులు క్రాక్స్ రావడము, నల్లగా అయిపోతున్నాయని, వేళ్ళు మొత్తం మనకి ఇచ్చింగ్ వస్తుందని చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఇలా చేసుకోవచ్చు. ఇంత పెద్ద గిన్నెలకు పీతాంబర్ పెట్టాలంటే మస్తు ఖర్చు అవుతుంది. పీతాంబర్ ఒక్క బౌల్ మనకి చాలా కాస్ట్ ఉంటుంది. అందుకోసమని ఆ యొక్క పీతాంబర్ ప్లేస్లో ఇది వాడుకుందాము, యూజ్ అవుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటంటే ఫుల్ వీడియోలో దీన్ని వీడియో కింద పెడతాను, ప్లీజ్ చూడండి. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు దసరా స్పెషల్ మన ఇంట్లో ఏంటంటే పన్నీర్ కర్రీ అండ్ పన్నీర్ బిర్యానీ. ఓకేనా? ఇప్పుడు కారం అనిపిస్తుందా? బాగానే ఉందా? నిమ్మకాయ వినుకున్నాక బాగానే ఉందా? నీకు చెప్పగా అనిపిస్తుందమ్మా? మిమ్మల్ని తక్కువ ఉందంటే వేస్తాను. వెయ్యాలా? ఆనియన్ కావాలా? లెమన్ కావాలా? అమ్మ పాపకైనా లెమన్ వినుకున్నాక బాగుంది అంటున్నావా? ఓ రైతా కావాలా? ఓకే వేసుకో. విత్ రైతా అనమాట. రైతాలకు కొత్తిమీర లేదు పాపకి.